దోసిళ్లతో దూసుకోమంటూ ప్రకృతి ప్రసాదించిన అపురూప వరాలు usirikayalu. స్వచ్ఛంగా కనిపిస్తూ చూడగానే తినాలనిపించేలా ఇవి నోరూరిస్తూ ఉంటాయి. ఇవి తినేసి మంచినీళ్లు తాగితే తీయగా అనిపిస్తూ ఉంటాయి. కాబట్టి అందుకు చిన్నపిల్లలు కూడా ఆసక్తి చూపిస్తారు. ఊళ్ళో వాళ్ళంతా కలిసినా ఉసిరికాయ అంత మేలు చేయలేరని అందరూ అంటూ ఉంటారు. అంతగా ఉసిరికాయ అందరి జీవితాల్లోనూ ప్రాధాన్యతని సంతరించుకుంటుంది. ఆయుర్వేద వైద్య విధానంలోనూ ఉసిరికాయను విరివిగా వాడతారు. ఆరోగ్యాన్ని కాపాడటంలో ఉసిరికాయ ప్రముఖమైన పాత్ర పోషిస్తుంది. ఇక ఉసిరికాయ పచ్చడిని ఇష్టపడని వారు ఉండరు. కొత్తగా ఉసిరికాయ పచ్చడి పెట్టిన రోజున తినడానికి ఇష్టపడే వాళ్ళు కొందరైతే, పాత ఉసిరికాయ పచ్చడి అంటే ప్రాణం పెట్టేవాళ్ళు ఇంకొందరు. అందరూ అంతగా ఇష్టపడే ఉసిరికాయ పచ్చడిని ఆదివారం తినకూడదని పెద్దలు చెబుతారు. రాత్రి సమయాల్లో ఆ పేరును కూడా పలకూడదని అంటారు. అయితే దానికి కారణమేమిటో తెలియక చాలా మంది తికమక పడతారు. సాధారణంగా రాత్రి సమయాల్లో ఉసిరి చెట్లపై సర్పాలుంటాయి. ఆ సమయంలో ఉసిరికాయలను గురించి మాట్లాడుకుంటే ఆ సర్పాలకు ఆహ్వానం పలికినట్టుగా అవుతుందనే విశ్వాసం పూర్వకాలం నుంచి ఉంది. ఇక రాత్రి సమయాల్లో శరీర ఉష్ణోగ్రత తక్కువగా ఉంటుంది. అలాంటి సమయంలో మరింత చలువ చేసే ఉసిరికాయను తినడం వలన అనారోగ్యం కలుగుతుంది అని అంటారు. ఇక రవికి శుక్రుడికి గల శత్రుత్వం గురించి కూడా తెలుసు కదా. ఉసిరికాయలోని ఆమ్ల గుణం శుక్రుడికి చెందింది కనుక ఆదివారం రోజున ఉసిరికాయ తినకూడదని చెప్తారు.
ప్రాచీన రహస్యాలు, ఆచార వ్యవహారాలు, శాస్త్రీయ విశ్లేషణల సమాహారం మీ Talapatram. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.